పేద వర్గాలకు మరింత లబ్దిచేకూరాలంటే ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి, సోదరి రమణమ్మ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. నగరంలోని పద్నాలుగవ డివిజన్లో చావలివారి వీధి, రాఘవాచారి వీధి, రాజధాని రోడ్ ప్రాంతాల్లో ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. శచీదేవి రాకతో స్థానిక డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. అనంతరం ప్రతి ఇంటికి వెళ్లి వైసీపీకి రెండు ఓట్లు వేసి గెలిపించాలని శచీదేవి కోరారు. ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యేగా బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. పద్నాలుగవ డివిజన్లో డెబ్బై ఐదు లక్షలతో కొత్త వాటర్ పైప్ లైన్ను ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, division corporator Mohammed Imran Khan, division అధ్యక్షుడు Chavali Sivaprasad, U Srinivasarao, T Venkatesh, G Phanikumar, Edara Vasu, P Madan Kiran, S K Sharif Ahmed నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అటువైపు కూడా అటువైపు బస్సు, ఇట్రా బస్సు.
ఏంది
లేదు నాన్న.
జాగ్రత్త తీసిన
అందరికీ అమ్మ, అందరికీ ఇళ్ళ పట్టాలు ఇప్పించాం. హ్యాపీ అందరూ.
అంటే ఉండు మాకురా మాకు.
సూపర్ బ్రదర్, తాళం ఉందన్న, జాగ్రత్త. ముందుకు రా పెద్దమ్మా, ముందుకు రా.
నమస్కారం అమ్మా.
రండమ్మా. ఏ, కొద్దిగా వెనక్కి రా. వద్దు ఏమో అయిపోయి మేడం మేడం కొద్దిగా వెనక్కి రా. ఇట్రమ్మా.
ఆ డ్రమ్ ఒకటి పెట్ట.
పాపానాం ప్రాయశ్చిత్తేన మధురమాయాకాశికాంత్యవంతికా సిద్ధిరస్తు శ్రీరాంజనేయ స్వామి దేవత.
చిన్నగా పాట కార్య పార్టీ కార్యకర్త
ఇక్కడ పట్టాలు ఆల్రెడీ రెండు వందల ముప్పై నాలుగు పట్టాలు ఇచ్చున్నారు. పార్క్ ఒకటి ముప్పై ఐదు లక్షలు పెట్టి డెవలప్ చేశారు. ఇంకోటి ఏంటి, drain
డెబ్బై ఐదు లక్షలు pipe line
pipe line pipe line
pipe line. ఇంతకుముందు ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉండింది. ఇప్పుడు ఇమ్రాన్ వచ్చినాక పైప్ లైన్ వేసి డెబ్బై ఐదు లక్షలు పెట్టి పైప్ లైన్ వేసి ఇప్పుడు వాటర్ సమస్య లేకుండా హ్యాపీగా ఉన్నారు అందరూ.
వాటర్ సమస్య నచ్చింది.
ఇంకా సంక్షేమ పథకాల కింద
వాటర్
పది కోట్లు పది కోట్లు.
పది కోట్లు ఇచ్చున్నారు, రెండున్నర కోటి అభివృద్ధికి ఇచ్చున్నారు. ఇక్కడంతా ఇప్పుడు మేము తిరుగుతుంటే బాగా హ్యాపీగా మేము వాసగారికి వేస్తాము, వైసీపీకి జగనన్న రావాలని చెప్తున్నారు.
అయితే ఇక్కడ మరి మా శశమ్మ ఎవరింటికి వెళ్ళినా కూడా మళ్ళీ మీకే ఓటు వేస్తాము, మాకు వాసన గెలవాలి, జగనన్న సీఎం కావాలని ప్రతి ప్రతి మహిళ కోరుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే పథకాలు కానివ్వండి, వాసన చూపించే ప్రేమ కానివ్వండి, ఇచ్చినటువంటి ఇక్కడ లోకల్గా జరిగినటువంటి అభివృద్ధి కానివ్వండి, అలాగే నీళ్ళ పట్టాలు కానివ్వండి, ఇళ్ళ స్థలాలు కానివ్వండి, అలాగే మరి వాటర్ లైన్ కానివ్వండి, పార్క్ డెవలప్మెంట్ కానివ్వండి, ఇలాగ మనం చెప్పుకుంటూ పోతే దాదాపు రెండున్నర కోట్లతో డెవలప్మెంట్ జరిగింది. అలాగే పది కోట్ల రూపాయలు మరి పథకాలు వచ్చినాయి. అంతేకాకుండా మరి గడప గడప మనకి ఇళ్ల పట్టాలు కూడా మరి రెండు వందల ముప్పై నాలుగు ఇళ్ల పట్టాలు వచ్చినాయి. కాబట్టి ఇవన్నీ ఇల్లుగా మారాలనే పథకాలు కంటిన్యూ కావాలన్నా, మరి అందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలన్నా మీరందరూ కూడా దయచేసి మరి వాసనకి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీ మరి మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా ఎంపీకి ఒక ఓటు, వాసనకు ఒక ఓటు, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
మరి ఇవాళ పద్నాలుగో డివిజన్ ఘోష్ రోడ్ కానివ్వండి, ఆంజనేయ స్వామి టెంపుల్ రోడ్ కానివ్వండి, ఇక్కడ విశేషమైనటువంటి స్పందన వస్తుంది. మరి గతంలో ఎన్నడూ లేనటువంటి పథకాలు కానివ్వండి, ప్రజలకు సంక్షేమ పథకాలు కానివ్వండి, అలానే అభివృద్ధి మాటల్లో కాకుండా చేతల్లో మేము చూపించడం జరిగింది. వాసన సారథ్యంలో ఇక్కడ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మీరు ఏ గృహానికైనా వెళ్ళి అడగండి, మీకు మంచినీటి సరఫరా కేవలం వాటర్ ట్యాంకర్ల ద్వారా మాత్రమే వచ్చేది. మాకు మేజర్గా ఉండేటువంటి సమస్య నీటి సమస్య కాబట్టి మరి వాసన సారథ్యంలో మీ అందరం కూడా కష్టపడి ఇవాళ ఆ సమస్యను పరిష్కరించాం. ఖచ్చితంగా రేపు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి విజయం ఘంటాపథం అని చెప్పి చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఖచ్చితమైనటువంటి ఇరవై వేల పైచిలుకు మెజార్టీతో మేము గెలుస్తామని చెప్పి నమ్మకం మాకుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా ఒకసారి మనసారి నా తరపునటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు.